తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి గుదిబండగా మారిందని మేధావులు, ఇంజనీరింగ్ నిపుణులు, రాజకీయ పార్టీల నేతలు తీవ్ర విమర్శలు చేసిన విషయం తెలిసిందే. అప్పటికి ముప్ప ముఖ్యమంత్రి బారాస నాయకుడు కేసీఆర్ హయాంలో ఆదరాబాదరాగా నిర్ణయాలు తీసుకుని కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించాల్సిన దగ్గర కాకుండా మరో చోట నిర్మాణం జరగడం వివాదాస్పద అంశంగా మారింది. టెండర్లలో అవినీతి, భారీ అవినీతి జరిగిందన్న ఆరోపణలు తలెత్తడంతో కేసీఆర్ మీద తెలంగాణ ప్రజలకు చికాకు కలిగించే పనులు తీవ్రంగా పెరిగిందని పలు నివేదికల ద్వారా తెలుస్తుంది. కాళేశ్వరం, యాదాద్రి విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణం, విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారం, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఢిల్లీ లిక్కర్ కుంభకోణం లాంటి అంశాలు కేసీఆర్ ఇమేజ్ని దిగజార్చాయని తెలుస్తుంది. ఎన్నోసార్లు శాసనసభ సభ్యునికి సభ్యునిగా తెలుగుదేశం పార్టీలో శాసనసభ డిప్యూటీ స్పీకర్గా, మంత్రిగా పదవులు నిర్వహించిన రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణ సెంటిమెంటు కారణంగా ప్రజలు విశ్వసించారనేది ప్రచారంలో ఉంది. ఆ నమ్మకం కాస్త టీఎస్పీఎస్సీ పరీక్ష పత్రాల లీకేజీ, ఇసుక లారీల కింద పడి దళితుల చనిపోవడం, రైతులకు బేడీలు వేయడం, ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు, త్రీ మూడు వందల పదిహేడు జీవో, గొర్రెలు బర్రెలు కొనుగోళ్ల కమిషన్లు, తీవ్ర విమర్శలు, ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్యలు బారాసాకి తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నది. బాసర ఐఐటిలో మౌలిక సదుపాయాలు లేకపోవడంతో విద్యార్థుల ఆందోళన, పాఠశాల విద్యార్థులకు టాయిలెట్స్ లేకపోవడం అంశం ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ప్రభావం చూపిందన్న రాజకీయ పండితులు. ప్రగతి భవన్లోకి ప్రజలను రానియకపోవడం, మంత్రులకు శాసనసభ్యులకు అనుమతి లేదంటూ తిరిగి పంపిన సంఘటనలో ప్రజల్లో తీవ్రంగా చికాకు కలిగిందని అని తెలుస్తుంది. శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు వ్యతిరేకంగా ఓట్లు వేయడంతో ప్రతిపక్ష స్థానానికి బారాస కేసీఆర్ జారిపోవడం జరిగిందంటున్నారు. ప్రజల్లో సానుభూతి పూర్తిగా పోయిందని, కేసీఆర్ చేయించిన సర్వే రిపోర్టులతోనే బారాస ఎన్నికల్లో గెలవదని తేలిపోయిందని అప్పట్లో పత్రికలు, మీడియా, సోషల్ మీడియా మీడియా బయట పెట్టిందనే వాదన ఉంది. కేసీఆర్ పరిపాలనలో వైఫల్యాలు, హామీల అమలులో నిర్లక్ష్యం, చెప్పింది ఎక్కువ చేసింది తక్కువ అనే అంశాన్ని కాంగ్రెస్ పార్టీ అప్పటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ప్రచార శైలి ప్రజలకు విశ్వాసం కలిగించే విధంగా ఉందని తెలిసింది. కాళేశ్వరం ప్రధాన అంశంగా మారిపోయింది. ఆ సమయంలోనే ప్రాజెక్టు బిల్ల పిల్లర్లు బీటలు వారడం, బుంగలు తేలడం, ప్రాజెక్టు రోడ్డు భారీ శబ్దంతో కుంగిపోవడం ఇవన్నీ ఎన్నికల మీద తీవ్ర ప్రభావం చూపిందనే తెలుస్తుంది. ఆ ప్రాజెక్టు అంశంపై భూపాలపల్లి జిల్లా కోర్టు గతంలో సమన్లు కేసీఆర్కు జారీ చేయగా అందులోని కొందరు అడ్వకేట్ల ద్వారా కేసుకు హాజరైన విషయం తెలిసిందే. కానీ కేసీఆర్కు సమన్లు అందినా హాజరు కాకపోవడంతో భూపాలపల్లి జిల్లా కోర్టు మరోసారి సమన్లు జారీ చేయడం జరిగిందని తెలుస్తుంది. ఇప్పుడు అది బారాస నేతల్లో కాళేశ్వరం అంటే ఓ ఏవగింపుగా మారిందని తెలుస్తుంది. కేసీఆర్ సీఎంగా ఉన్న సమయాన సీఎంఓ ఆఫీసులో ఐఏఎస్ అధికారినిగా పేరొందిన స్మితా సబర్వాల్కు సమన్లు జారీ అయినట్లు సమాచారం.